మా ఇంట్లో ఎప్పుడు హడావుడి ఉన్నదే అనమాట. అన్ని పనులు చేసేసరికి టైం అయిపోయింది. ఇంకా రెడీ అవ్వడానికి అస్సలు టైం కూడా లేదు. అందరు దీపావళి అయిపోతుంది, తొందరగా బయటికి రండి అంటే ఎలా ఓలా రెడీ అయితే బయటకు వచ్చాము. ఇంకా బయటకు వచ్చేసరికి అయితే నార్మల్గా లేదు, చాలా అంటే చాలా భయం వేసింది. ఇంకా బయటకు వెళ్ళడానికి కూడా అంత భయం వేసింది అనమాట. అసలే మా అత్తమ్మ మామయ్యలు కూడా బాగాలేదు, బాగా సౌండ్లు అనమాట. ఇంకా అప్పుడప్పుడే వచ్చేస్తానే సరేలే మనం ఇంకా ఇప్పుడైతే చెయ్యొద్దు, అందరిది కంప్లీట్ అయిన తర్వాత మనం దీపాలు వెలిగించుకుందామని చెప్పేసి ఇంకెవ్వరం కూడా బయటికి అయితే రాలేదు. చాలా టైం వరకు అక్కడే ఉండిపోయాం. అందరివి కంప్లీట్ అయిన తర్వాత బయటకు వచ్చి ఇలా అందరం కలిసి దీపాలు అయితే వెలిగించాము. చాలా నిజంగా అంటే హైలైట్ అయిందనమాట ఈ చెట్టు. ఇదైతే మా హస్బెండ్ అస్సాంలో చూసారనమాట, ఇలా అలా ట్రెడిషనల్లో చేస్తారు, సో అలాగే మనం కూడా చేద్దామని చెప్పేసి ఇంకా ఇలా అయితే చేశారు. నిజంగా విలేజ్లో ఫస్ట్ హైలైట్ అంటే మాదే అనమాట. ఇలా దీపాలు పెట్టడం చాలా చాలా బాగుంది. అరటి చెట్టును అయితే తెచ్చేసుకొని ఇలా దియాలన్నీ డెకరేషన్ అయితే చేసుకున్నాం. ఇంకా మేము అందరూ వెళ్ళిపోయిన తర్వాత మా దీపావళి అయితే స్టార్ట్ అయింది. నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు, ఇంకా బాగుంటుంది అనమాట. Bye bye.